హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చిన్న రెసిపీ సలవ చేస్తుందని చెప్పి వంకాయ పెరుగు పచ్చడి చేసి మీకు చూపిద్దామని. మీకు చూపించలేదు కదా, నేను కూడా చేసుకుందాం వాళ్ళని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి రండి చూపిస్తా. మీకు వెజిటేబుల్ పచ్చళ్ళు అవి చూపించాను కానీ వంకాయ పెరుగు పచ్చడి చూపించలేదు. ఇదిగో వంకాయ అమ్మ కాల్చుకున్నాను చక్కగా. మాకు నీళ్ళు కాసుకుని పొయ్యి ఉంది పెరట్లో, అక్కడ కాల్చేసాను అనమాట. అందుకని ఇంత బాగా వచ్చింది. మీరు కూడా కాల్చుకోండి, లేదంటే పొయ్యి మీద నూనె చుక్క ఇలా పాముకుని పొయ్యి మీద అలా కాల్చుకోండి. నూనె చుక్క ఇలా పెట్టి కింద పెట్టుకుని దీని మీద కాల్చుకోండి. మాకు అవకాశం ఉంది కాబట్టి పొయ్యిలో పెట్టేశాను. వెనక పొయ్యిలోనే పెట్టుకునేవారు. మరి నీళ్ళు కాసుకున్న వంట చేసుకున్న పొయ్యిలో పెడితే చక్కగా అంతకాయ అయినా సరే అలా చప్పగా నిద్రపోనట్టు చక్కగా కాలుతుందన్నమాట. రండి వేసే పదార్థాలు చూపిస్తాను అమ్మా. ఇదిగో వంకాయ కాల్చుకున్నది, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఇదిగో ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు. మినపప్పు ఇదిగో మొన్న 25 కేజీలు వేయించుకున్నాం ఇంట్లో, కానీ శుభ్రంగా బాగు చేసుకున్న కేజీ పోపుల్లోకి ఉంటుంది, కమ్మగా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది సాయి మినపప్పు వాడుతున్నామా, మళ్ళీ దాన్ని ఏపిస్తాం, దాన్ని చేస్తాం మనం. అందుకని తొక్కపప్పు వాడదామని చెప్పి బాగుంటుందని చెప్పి తొక్కపప్పు తీసుకున్నాను అనమాట. ఇదిగో పెరుగు అందులో వేసుకుంటాకి కమ్మటి పెరుగు ఉండాలిరా, పుల్ల తీసుకోకుండా అమ్మా. కమ్మటి పెరుగు అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగో అంటించుకుందాం ప్రిపేర్ అవ్వడానికి. పచ్చిమిరపకాయ అమ్మా, పచ్చిమిరపకాయ తురుము. ఇది రెట్టీలో కూడా తింటున్నారా, చాలా బాగుంటుందంట. సలవిలాగా మన పెరిగేత్తలో ఇది తొక్క మినపప్పు ఒకవేళ మీరు వేసుకుని ఏరుకోండి అమ్మ, రాళ్ళు ఉంటాయి, చేలో మాసులు చేసినాయి కదా. పలసన మూకుడు కదా, గమ్ముని. కమ్మగా ఉంటుంది. కరివేపాకు, ఉల్లిపాయ పోపులో వేసుకోవచ్చు, కరకరలాడుతుంది కాబట్టి పెరుగులో వేసుకున్నాం. కోసాను, వేసుకున్నాం, చూపిస్తాను. ఇదిగో కొద్దిగా ఇంగువ, పోపులోనే కొద్దిగా పసుపు, మనం నాటు పసుపు, ఇది ఆడించుకున్న పసుపు కదా, ఎంత డార్క్గా ఉంది చూడమ్మా. ఇది మంచిది, మన దేశవాళీ పసుపు ఇది. వైజాగ్ సైడ్ కట్టు ఉంటుంది చూడు, ఆ పసుపు లైట్ కలర్లో ఉంటుంది అన్నమాట. వేగిందా? ఇదిగో కొంచెం కొత్తిమీర వేస్తున్నా. అదిగో కారాన్ని బట్టి వేసుకోండి. సీరుకు వేరు ఇది వేరు కదా. అదిగో ఒక రెండు ఉల్లిపాయలు పచ్చి వేసుకుందాం. ఒక రెండు ముక్కలు ఇందులోకి పోపులో చిన్న అల్లం ముక్క చిత కొట్టుకుని ఇందులో వేసుకుంటే బాగుంటుంది అన్నమాట ఫ్లేవర్. వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అమ్మా. ఇదిగో చిన్న అల్లం ముక్క చిత కొట్టుకుని వేసుకోండి, పేస్ట్ వేయకూడదమ్మా. అదిగో అలాగా. ఇదిగో రెండు రెండు ఉల్లిపాయ ముక్కలు అంతే, దోరగా ఏపి ఆపినట్టు మనం తీసేస్తున్నాం కదా. అదిగో అంతే. ఇదిగో చేస్తారు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేస్తారు, మనం వచ్చినట్టు మనం చేద్దాం. మీరు చూడండి, ఓకేనమ్మా. ఇదిగో వంకాయ కూడా కాల్చుకొని స్టోరేజ్లో పెట్టుకోవచ్చు. మనకు అర్జెంట్ కాదు, వంకాయ దొరకాలంటే దొరకదు కదా. అది ఇదిగో ఉప్పు వేస్తున్నా, ఓకేనమ్మా. ఇదిగో ఇలా చిలకరించుకోండి పెరుగుని. మీకు కావాల్సినంత వేసుకోవచ్చు, సరిపడగా వేసుకోవచ్చు, ఎక్కువ పెరుగు కావాలంటే పెరుగు వేసుకోవచ్చు. ముక్కల కింద ఉంటుందని కొంచెం ఇలా చిలకరించుకోవాలి. పెరుగు పచ్చడి రెడీ. ఓకే, ఓకేనమ్మా, చూసుకోండి, సింపుల్ మాట. మనం వంకాయ పచ్చట్లో అయితే చింతపండు అది వేసుకుని బెల్లప్రవ వేసుకుని రుబ్బుకుంటాం. అది ఇంకోసారి చూపిస్తాను, ఉత్తి వంకాయ పచ్చడి చూపించలేదు మీకు.
ఇది బాగుంటుంది అన్నమాట, పిల్లలకు కూడా ఇష్టపడతారు. ఇది వంకాయ తిన్నా అన్న వాళ్ళకి మామూలుగా తినిపించేయాలి. ఇది చెప్పకూడదు, తిన్నాం ఇదే వండాము అనకూడదు. మనం తినే వంటే వండుకోవాలి. ఇంట్లో 2-3 వర్గాలు ఉంటాయి. ఉప్పు చూస్తున్నాను, సూపరు. కట్టేసాను గ్యాస్. అదిగో, ఓకేనమ్మా, సింపుల్గా అయింది. చిన్ని వీడియో, చక్కగా చూసి చేసుకోండి. ఒక వంకాయ అయినా చాలు, అంత పెరుగు బిళ్ళ ఒక వంకాయ చక్కగా నలుగురు నాలుగు ముద్దలు వచ్చేస్తుంది. 10 రోజులు నిలవే ఉండక్కర్లేదు, ఒక్కరోజే అందంగా. అప్పుడు టేస్టే కమ్మగా ఉంటుంది. ఓకేనమ్మా, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు నా వీడియోలు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు. అమ్మ నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఒకదానిగా నన్ను మీరు చూసుకుంటున్నారు కాబట్టి, నా వీడియోలు చూస్తున్నారు కాబట్టి నాకు చాలా సంతోషం. ఇలాగే మేము ముందుకి సాగుతూ ఉంటాను. అమ్మ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. Bye bye.